హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి ఒక లైనింగ్ బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి శారీ అండి. ఆ శారీలో వచ్చిన బ్లౌజ్ అనమాట. ఓకేనండి, ఇది తీసేసి పక్కన పెట్టేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నాను. వన్ మీటర్ లైనింగ్ని తడిపి ఐరన్ చేసి పెట్టుకున్నాను. కింద వైపున ఏ క్రాసు లేకుండా ఒక లైన్ డ్రా చేసేసుకున్నాను. బ్లౌజ్ టోటల్ పొడవు వచ్చేసి ఖర్చులతో కలిపి పదహారు ఇంచులు అండి. అదే పదహారు ఇంచులు ఇటువైపున కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ క్లోజ్ వైపు ఏమో నా వైపున ఉందండి క్లోజ్ పార్ట్, ఆపోజిట్ ఏమో కూర పార్ట్ అనమాట. ఓకేనా, ఓపెన్స్ ఏమో ఆపోజిట్ అనమాట. ఇక్కడ చూడండి, నడుము కొలత వచ్చేసి ముప్పై నాలుగు అండి. అందులో నాలుగో భాగం వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు అనమాట. ఓకేనా, ఇక్కడ కింద వైపున వచ్చేసి నేను ఈ విధంగా ఎనిమిదిన్నర ఇంచులకు మార్క్ చేసేస్తున్నాను. ప్లస్ వన్ ఇంచ్ వచ్చేసి బ్యాక్ వైపున డాట్ వేసుకోవడానికి ఒక వన్ ఇంచ్ మార్క్ చేసేస్తున్నానండి. ఓకేనా, ఇది డీప్ నెక్ కొలత కాబట్టి నడుము కొలత నాలుగో భాగానికి వన్ ఇంచ్ యాడ్ చేస్తే ఎంత అండి, తొమ్మిదిన్నర అనమాట. ఇది దేనికండి, అప్పర్ చెస్ట్ కొలత అనమాట. ఓకేనా, ఈ విధంగా తొమ్మిదిన్నరకి ఈ విధంగా మార్క్ చేసేసాను. కింద వైపున డాట్తో కలిపి తొమ్మిదిన్నర మార్క్ చేసాం కదా, అక్కడి నుంచి ఈ అప్పర్ చెస్ట్ కొలత వరకు తొమ్మిదిన్నర మార్క్ చేసాం కదా, ఈ రెండింటికి కలిపి ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసాను. ప్లస్ ఖర్చు అండి. ఓకేనా, డీప్ నెక్ అంటే ఈ ఫార్ములా యూస్ చేస్తే సరిపోద్దండి. కొంతమందికి ఏంటంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఒకటి ప్లస్లో ఒకటి పావు యాడ్ చేస్తే సరిపోద్దండి. ఇక్కడ వచ్చేసి బ్యాక్ సైడ్ డాట్కి వచ్చేసి గీత తక్కువ నాలుగు ముప్పావు మార్క్ చేసేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేశాను. ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ వేసే డాట్ పొడవు వచ్చేసి ఒక ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసేసుకున్నాను. ఇది వచ్చేసి వన్ ఇంచ్ డాట్ కాబట్టి అటువైపున హాఫ్ ఇంచ్, ఇటువైపున హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. ఇంకా సైడ్ వచ్చేసి క్రాస్కి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అండి. చూడండి, ఇక్కడ కదా డాట్ కుట్టేస్తాము, అక్కడి నుంచి ఇంకా మనము సైడ్ క్రాస్ తీయాలండి. చూడండి, ఇది వచ్చేసి డాట్కి ఈ విధంగా మార్క్ చేసేద్దాం అనమాట. ఎక్కడి వరకు అయితే డాట్ కుట్టేస్తామో అక్కడి నుంచి హాఫ్ ఇంచ్లో కలిపేయాలండి. ఈ సైడ్ క్రాస్ తీయడం వల్ల మనకి సైడ్ ఏ విధమైన ముడతలు రావండి. ఓకేనా, కుట్టి వేసుకున్న తర్వాత బ్లౌజ్ కూడా సైడ్కి వచ్చి బయటకు రాదనమాట. అందుకోసం ఖచ్చితంగా డీప్ వాటికి ఏ బ్లౌజ్ అయినా పెద్ద సైజు వాటికి హాఫ్ ఇంచ్ తీయాలి. ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర తీసుకున్నాను. ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి తొమ్మిది ఇంచులకు తీసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా నైన్ ఇంచెస్కి మార్క్ చేసేసుకొని ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి నెక్ వచ్చేసి రెండున్నర ఇంచులకు మార్క్ చేసేసుకుంటున్నానండి. కింద వైపున వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టానండి. కానీ మరీ వీళ్ళు అంత బ్రాడ్ వేసుకోరు కాబట్టి పావు తక్కువ మూడు ఇంచులకు మార్క్ చేసేసి రౌండ్ షేప్ ఇచ్చేస్తానమాట. ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేసి నేను త్రీ ఇంచెస్కి అయితే మార్క్ చేసేసాను. బ్యాక్ వైపున వచ్చేసి రౌండ్ నెక్కే కాబట్టి ఈ విధంగా రౌండ్ షేప్ వచ్చేసి ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. ఓకేనండి, ఇంక ఇప్పుడు వచ్చేసి చంకడౌన్ వచ్చేసి ఒక ఆరు ఇంచులకు మార్క్ చేసేస్తున్నానండి. అదే ఆరు ఇంచులు ఇటువైపున కూడా మార్క్ చేసేసుకొని ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేసేసుకుంటున్నాను. ఓకేనండి, ఇంక ఇక్కడ నుంచి ఒక ఐదున్నర ఇంచులకు మార్క్ చేసేసుకొని ఏ క్రాస్ లేకుండా ఈ విధంగా ఈ రెండింటిని కలిపేసి ఒక లైన్ డ్రా చేస్తున్నానండి. ఇక్కడ చూడండి, ఇంకొకటికి వచ్చేసరికి పెద్ద సైజు వాటికి వచ్చేసి ఈ విధంగా ఒకటి పావు ఇంచుకి మార్క్ చేయండి. చంక వైపున ఏ విధమైన ముడతలు రావన్నమాట. ఇక్కడ నుంచి ఒకటి పావు ఇంచు అనమాట. ఈ స్కేల్ని యూస్ చేసి ఈ మూడు మార్కింగ్లు టచ్ ఏ విధంగా ప్లేస్ చేసేసి ఈ విధంగా ఒక రౌండ్ షేప్ ఇచ్చేయడమేనండి. ఇంక ఇక్కడ నెక్ నెక్ వైపున వచ్చేసి పట్టుకొని ఉండడం కోసం ఒక పావించి ఈ విధంగా డీప్ నెక్ వాటికి మాత్రమేనండి ఈ విధంగా పావించి డౌన్ పెట్టాలండి నెక్ వైపున. అప్పుడు షోల్డర్స్ జారకుండా పట్టుకొని ఉంటాయి అనమాట. ఇక్కడ వచ్చేసి చంకకు ఒక ఫార్ములా ఉంటుందండి.
ఆ ఫార్ములా ఏంటంటే ఈ కస్టమర్కి ఎంత చంక రౌండ్ ఉందో తెప్పియాలంటే ఈ ఫార్ములాతోనే.
వెళ్ళిపోవాలన్నమాట. ఇప్పుడు షోల్డర్స్ జాయింట్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచిపెట్టేసి మనం హ్యాండ్ ఎక్కించడానికి ఎక్కడైతే కుడతామో, ఎక్కడ కుట్టుపడుతుందో అక్కడ ఈ విధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలండి. ఇప్పుడు నాకు వచ్చేసి తొమ్మిది పావు వచ్చిందనమాట. కానీ నాకు కావాల్సిన చంక రౌండ్ వచ్చేసి పావు తక్కువ తొమ్మిది ఇంచులు అనమాట. అందుకోసం నేను ఈ విధంగా పైకి ఒక పావించు మార్క్ చేసేసుకొని మళ్ళీ అక్కడి నుంచి ఒకటి పావించుకి ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నానండి. మార్క్ చేసేసుకొని మళ్ళీ ఈ రౌండ్ స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ తీసేసుకొని ఈ విధంగా చంకన్ రౌండ్ని మార్క్ చేసేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఇక్కడి నుంచి ఎక్కడైతే కుట్టుపడుతుందో మనం హ్యాండ్ ఎక్కించడానికి ఈ విధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్తో కదా కుడతాము, అక్కడ ఆ విధంగా మార్క్ చేసేసుకొని మళ్ళీ ఇప్పుడు ఈ విధంగా కొలుచుకోవాలండి. ఓకేనా? షోల్డర్కి హాఫ్ ఇంచ్ వదిలేయాలి. ఇంకా మనం హ్యాండ్ ఎక్కించడానికి ఎంత ఖర్చుతో హ్యాండ్ని కుట్టేస్తామో అక్కడ మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు నాకు ఎగ్జాక్ట్గా వచ్చేసి పావు తక్కువ తొమ్మిది ఇంచులు తొమ్మిది ఇంచులు వచ్చిందండి. ఒక గీత ఎక్కువ వచ్చినా ప్రాబ్లం అయితే లేదు. ఓకేనండి, మరీ తక్కువ అయితే రాకూడదు అనమాట. ఓకేనండి. ఇంక ఇక్కడ నెక్ వైపున కూడా ఖచ్చితంగా ఒక పావించు డౌన్ తీయండి. ఈ పావించు డౌన్ తీయడం వల్ల మనకి షోల్డర్స్ జార జారదనమాట. నెక్ వైపున పట్టుకొని షోల్డర్స్ జారదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి బ్యాక్ సైడ్ డాట్కిను సైడ్ కుట్టుబడే దగ్గర ఇక్కడే కుట్టుబడుతుందండి, ఇంకే డౌట్ లేదనమాట. ఓకేనా? వీటన్నిటికీ కూడా రన్నర్తో మార్క్ చేసేసుకోవడం వల్ల మనకి కుట్టుకునేటప్పుడు ఈజీ ఉంటుందండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేస్తున్నాను అనమాట. ఒకసారి నా మెథడ్లో మీరు బ్లౌజ్ని కట్ చేసి చూడండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే కటింగ్తో పాటు కూడాను స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీ అవుతుందండి కొత్త వాళ్ళకి, అందుకోసం పర్టికులర్గా చెప్తున్నాను. ఇప్పుడు బ్యాక్ తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అయిపోగానే హ్యాండ్స్ని కట్ చేయాలండి. ఓకేనా? హ్యాండ్స్ని కట్ చేయడానికి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలండి. నాలుగు మడతలు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కింద వైపున వచ్చేసి ఏ క్రాసులు లేకుండా ఒక లైన్ డ్రా చేసేసుకోవాలండి. చూడండి, ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా సర్దుకున్న తర్వాత ఏ క్రాసులు లేకుండా ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. చూడండి, అంటే మనం తడిపి ఐరన్ చేసుకున్నాం కాబట్టి, తడిపాం కాబట్టి మనకి హెచ్చు తగ్గులు వచ్చే ఛాన్స్ ఉంటుందండి క్లాత్. అందుకోసం ఈ విధంగా చెక్ చేసుకొని ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి టోటల్ ఖర్చులతో కలిపి పదించులండి. అదే పదించులు ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నాను. ఓకేనా? మార్క్ చేసుకున్నట్టుగా ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను ఒకవైపునైతే కరెక్ట్గా మార్క్ చేశానండి, ఇంకొక వైపున వచ్చేసి టెన్ ఇంచెస్ అనేది మార్క్ చేసేటప్పుడు కొంచెం క్రాస్గా మార్క్ చేశానంటే ఒక గీత వచ్చేసి కిందకి మార్క్ చేశానండి. అందుకని మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకొని ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను అనమాట. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఏ క్రాస్ లేకుండా ఈ విధంగా స్కేల్ తోటి ఒక లైన్ డ్రా చేసేస్తున్నానండి. ఈ సైజ్కి వచ్చేసి ఇక్కడ డౌన్ వచ్చేసి హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులకు మార్క్ చేస్తున్నానండి. ఈ విధంగా మూడున్నర ఇంచులకు మార్క్ చేసేసుకుని మార్క్ చేసుకున్నట్టుగా ఈ విధంగా స్కేల్తో ఒక లైన్ డ్రా చేసేస్తున్నానండి. ఇంక ఇక్కడ వచ్చేసి షోల్డర్ నుంచి టూ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. చంక రౌండ్ ఎంత అండి, పావు తక్కువ తొమ్మిది ఇంచులు కదా, ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. ఇంకా కింద వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులకు మార్క్ చేసేసుకున్నానండి. ఈ చంక లూజ్ నుంచి హ్యాండ్ లూజ్ వరకు కూడాను ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి టూ ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఈ చంక లూజ్ వరకు కూడా ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేశాను. ఇంక ఇక్కడ చూడండి, పావించు ఆ విధంగా డౌన్ పెట్టుకొని పావించులో కలిపేయాలండి. అంటే హ్యాండ్ షేప్ని పర్ఫెక్ట్గా తీసే విధానం అనమాట.
ఇంక ఇక్కడ నుంచి ఒక గీత కానిచ్చి గీత డ్రా చేస్తే ఎట్లుంటుందో సగం నుంచి వచ్చేసి ఆ విధంగా డ్రా చేస్తే మనకు పర్ఫెక్ట్ హ్యాండ్ షేప్ వచ్చేస్తుందండి. ఈ హ్యాండ్ ఇంకా అర్థం కాలేదంటే మన ఛానల్లో హ్యాండ్ని ఏ విధంగా పర్ఫెక్ట్గా తీయాలనేది కూడాను ఒక స్పెషల్ వీడియో చేస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఏ సైజు వాళ్ళకి ఏ విధంగా హ్యాండ్ డౌన్ పెట్టాలి అనేది కూడాను చెప్పున్నానండి చాలా క్లియర్గా. కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఓకేనండి. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేశాను. మిడిల్కి ఒక ఘాటు పెట్టేసుకున్నానండి. కింద వైపున ఎక్సెస్ క్లాత్ కూడా కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్కి వచ్చేసి ఫ్రంట్ వైపున లోతు తీద్దామండి. ఇక్కడ వచ్చేసి చంక లూజ్ మార్కింగ్ ఉంది కదా, అక్కడ వరకు కూడాను ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని ఇక్కడ మిడిల్కి మిడిల్కి ఉంది కదా, అక్కడ నుంచి వచ్చేసి ఈ విధంగా ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసేసుకుంటున్నానండి. వన్ ఇంచ్కి మార్క్ చేసేసుకుని ఆ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఈ చంక లూజ్ ఉంది కదా అక్కడ వరకు టేప్ని ఈ విధంగా ప్లేస్ చేసి ఈ విధంగా మిడిల్కి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ ఇవ్వాలండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ సైజుకి వచ్చేసి ఒక ముప్పావు ఇంచు చంకలో తీయాలన్నమాట. ఓకేనా, హ్యాండ్లో తీయాలండి. ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాను చూడండి, చాలా సన్నగా స్టార్ట్ చేయాలి. ఇంకా ముప్పావు ఇంచులో కలిపేయాలండి. ఇంకా అక్కడ నుంచి వన్ ఇంచ్ ఉంది కదా మార్కింగ్, అక్కడ వరకు కలిపేయాలంటే స్టార్టింగ్ ఎండింగ్ ఎండింగ్ వచ్చేసి చాలా కూసుగా రావాలండి. ఓకేనా, ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేస్తున్నానండి చూడండి. అంటే ఏ సైజు వాళ్ళకి ఎంత హ్యాండ్లో తీయాలనేది కూడా మనకు తెలిసి ఉండాలన్నమాట. ఇది ఎల్బో హ్యాండ్ కాబట్టి ఖచ్చితంగా ఒక ముప్పావు ఇంచు తీయాలండి. చూడండి, రెండు చివర్లు కూడా ఈ విధంగా కూసుగా రావాలి. ఇది ఫ్రంట్ అని గుర్తు కోసం ఈ విధంగా నేను ఘాటు పెట్టేసుకున్నాను మార్కింగ్. ఇంక ఇది తీసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ అనమాట. ఫ్రంట్ని కట్ చేయాలంటే క్లాత్ని ఏ విధంగా ప్లేస్ చేస్తున్నాం అనేది కూడా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు హ్యాండ్ మా కట్ చేసాం కదా, అటువైపున మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం అనమాట. ఓకేనా, ఓపెన్స్ ఏమో నా వైపున ఉన్నాయి. ఇంకా బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి ఈ విధంగా క్రాస్గా ప్లేస్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ కాబట్టి ఈ విధంగా క్రాస్గా ప్లేస్ చేశాను. హ్యాండ్ కట్ చేసిన వైపునే మనం షోల్డర్ పార్ట్ పెట్టాలండి. ఓకేనా, బ్యాక్ పార్ట్ షోల్డర్ వచ్చేసి హ్యాండ్ కట్ చేసాం కదా అటువైపే ఉండాలన్నమాట. ఇప్పుడంతా అవుట్లైన్ అంతా మార్క్ చేసేసుకున్నాను. ఇప్పుడు షోల్డరు ఈ చంక రౌండ్ని ఇప్పుడే కట్ చేసేసుకుంటున్నానండి. ఓకేనా, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఏ విధంగా ఫ్రంట్ పార్ట్ మార్క్ చేస్తాను అనేది కూడా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ వచ్చేసి నెక్ని కూడా కొంతవరకు కట్ చేసి ఇక్కడ పావించి డౌన్ పెట్టాను కదా, ఇది ఫ్రంట్కి బ్యాక్కి కలిపి ఈ విధంగా పావించి డౌన్ పెట్టాలండి. ఓకేనా, అంతవరకు కట్ చేశాను అనమాట. ఓకేనా, అప్పుడే మనకి షోల్డర్స్ జారకుండా నెక్ వైపున పట్టుకుంటుంది. ఇక్కడ వచ్చేసి అప్పర్ చెస్ట్ కొలత అండి. అది బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి రెండింటికి కూడా అప్పర్ చెస్ట్ కొలత ఒకేలా ఉంటుందండి. ఓకేనా, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ వైపున వచ్చేసి చంక లోతుని మార్క్ చేస్తున్నాను. చూడండి, ఇది క్రాస్ కటింగ్ డీప్ నెక్ కాబట్టి ఫస్ట్ వచ్చేసి స్కేల్తో ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అండి. ఓకేనా, ఈ సైజ్కి వచ్చేసి హాఫ్ ఇంచ్ ఆ విధంగా మార్క్ చేసేసుకొని ఈ విధంగా చంకలోతు మార్క్ చేసేసుకోవాలి. ఓకేనండి, ఇది వచ్చేసి డీప్ నెక్ కొలత కాబట్టి మనం వచ్చేసి చంకలోతు హాఫ్ ఇంచ్ పెట్టామన్నమాట. ఇంకా ఫ్రంట్ నెక్ వచ్చేసి పావు తక్కువ ఏడించులకి మార్క్ చేస్తున్నాను. ఈ కస్టమర్ వచ్చి ఈ ఈ సైజులకు వచ్చేసి ఆరున్నర సరిపోద్దండి. కస్టమర్ ఇష్టాన్ని బట్టి పావు తక్కువ ఏడించులు ఇంకా సెవెన్ ఇంచెస్ వరకు కూడా పెట్టుకోవచ్చు అనమాట. కింద వైపున వచ్చేసి పావు తక్కువ మూడు ఇంచులకు మార్క్ చేసేసుకుని ఈ రెండింటిని కలుపుతూ, అంటే నెక్ వరకు కట్ చేస్తాం కదా, ఈ రెండింటిని కలుపుతూ స్కేల్తో ఒక లైన్ రాసేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ రౌండ్ నెక్కే కాబట్టి ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేస్తున్నానండి. ఇంక ఇక్కడ నుంచి గమనించండి, ఈ సైజు వాళ్ళకి ఎవరికైనా కూడాను ఇదే పద్ధతిలో మీరు ఫ్రంట్ పార్ట్ మార్క్ చేయండి.
ఓకేనా? ఫ్రంట్ పొడవు వచ్చేసి పైనుంచి ఒక పదమూడున్నర ఇంచులు మార్క్ చేస్తున్నానండి. ఈ సైజు వాళ్ళకి వచ్చేసి ఖచ్చితంగా పదమూడున్నర ఇంచులు పెట్టాలండి. మార్క్ చేసుకున్నట్టుగా ఈ విధంగా మొత్తం కూడాను అడ్డంగా ఈ విధంగా ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఓకేనండి. ఇంక ఇక్కడ నుంచి నెక్ వైపు నుంచి వచ్చేసి ఒక ఐదు పావు ఇంచుకి మార్క్ చేస్తున్నానండి. ఇంక ఇది కూడా తెలియకపోతే మీకు కింద వైపు నుంచి ఈ బ్లౌజ్ పొడవు ఎక్కువ కాబట్టి ఒక మూడున్నర, అదే బ్లౌజ్ పొడవు తక్కువైతే ఒక త్రీ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోద్దండి. ఇంకా తెలియదంటే పదమూడున్నర ఉంది కదా, అక్కడ నుంచి ఒక ఒకటిన్నర ఇంచు మార్క్ చేసుకున్నా సరిపోద్దండి. ఇంక ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి రెండున్నర ఇంచుకి మార్క్ చేసేసుకున్నాను. మెయిన్ డాట్ వచ్చేసి పావు తక్కువ మూడు ఇంచులు అనమాట. ఇంక ఇక్కడ నుంచి ఒక ముప్పావు ఇంచుకి మార్క్ చేసుకున్నానండి. పదమూడున్నర మార్కింగ్ ఉంది కదా, అక్కడ నుంచి ఒక ముప్పావు ఇంచుకి మార్క్ చేసేసుకొని ఈ విధంగా క్రాస్గా ఒక లైన్ డ్రా చేస్తాను అనమాట. ఇంకే మెయిన్ డాట్ దగ్గర నుంచి ఇక్కడ వరకు కూడా ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసాను. ఇంకా మన ఫార్ములా ప్రకారం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసేసుకోవాలి. ఉక్సుల వైపున వచ్చేసి ఈ విధంగా లోపలికి పావించి మార్క్ చేయాలండి. ఉక్సుల వైపున పావించి దేనికంటే మనకి స్టార్టింగ్ ఉక్సు పట్టుకుని షోల్డర్స్ చారు అనమాట, అందుకోసమనండి. ఓకేనా? ఇప్పుడు చూడండి మూడున్నర వచ్చింది కదా, అక్కడి నుంచి ఇంకా డాట్ కుట్టేస్తాం కాబట్టి అక్కడి నుంచి ఎనిమిదిన్నర అనమాట. మనకు నడుము కొలత ఎంత అండి? ఎనిమిదిన్నర అనమాట. ఎనిమిదిన్నర ఎగ్జాక్ట్గా వచ్చిందా లేదా, ఎక్కడి వరకు అయితే ఎనిమిదిన్నర వచ్చిందో అక్కడికి ఆ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇంకా అక్కడే కుట్టుపడుతుందనండి. ఓకేనా? కనీసం మనం కుట్టిన తర్వాత బ్లౌజు సైడ్ వచ్చేసి షేప్ పట్టి రెండున్నర ఇంచులైనా ఉండాలండి. ఓకే, ఈ బ్లౌజ్ పొడవు ఉంది కాబట్టి రెండున్నర ఇంచులైనా ఉండాలి, అంతకైనా ఎక్కువ ఉన్న ప్రాబ్లం ఏమి ఉండదు. ఓకేనా? ఈ విధంగా వచ్చేసి రన్నర్తో అయితే మార్కింగ్ పెట్టుకున్నాను మెయిన్ డాట్కి. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేస్తున్నానండి. కొన్ని బ్లౌజులు వచ్చేసి పొడవు తక్కువ ఉంటుంది కాబట్టి అట్లాంటి వాటికి వచ్చేసి సైడ్ షేప్ పట్టి వచ్చేసి రెండు ఇంచులు కూడా వస్తుంది, దానివల్ల ప్రాబ్లం లేదంటే బ్లౌజ్ని బట్టి ఇవన్నీ మారిపోతాయండి. ఓకేనా? బ్లౌజ్ని బట్టి చెస్ట్ని బట్టి కూడాను ఇదంతా మారిపోద్ది అనమాట. దీనికి వచ్చేసి మీడియం చెస్ట్ ఉంది కాబట్టి పైనుంచి నేను పదమూడున్నర పెట్టానండి. అంటే ఎగ్జాక్ట్గా సరిపోద్ది అనమాట ఈ నడుము కొలతకి ఈ పొడవు అనేది. ఒకసారి మీరు ఈ పద్ధతిలో కట్ చేసుకొని స్టిచ్ చేసి చూడండి, మీకే అర్థమవుద్ది అనమాట. ఓకేనండి. అంటే కటింగ్ అనే కాదు, సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ దగ్గరకు వచ్చేసరికి చాలా ఇబ్బంది పడతారండి. అందుకోసం ఇక్కడ మార్కింగ్ పెట్టాను కదా, ఈ మార్కింగ్ మీదే మనకి కుట్టుపడుతుంది అనమాట. అంటే సైడ్ జాయింట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ ఎక్కడైతే మార్కింగ్ చేసామో ఆ మార్కింగు, ఈ ఫ్రంట్ పార్ట్ మార్కింగు, ఈ రెండు ఒకదాని మీద ఒకటి ఈ విధంగా ప్లేస్ చేసి మనం సైడ్ జాయింట్ చేస్తామండి. ఓకేనండి. చూసారు కదా మీరు కటింగ్తో పాటును స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీ అయిపోవడానికి ముందే చెప్పేస్తున్నాను అనమాట. చాలా ఈజీ అయిపోద్ది అనమాట మీకు. ఓకేనండి. ఇంక ఇక్కడ వచ్చేసి షేప్ పట్టి, షేప్ పట్టికి ఒక ఫార్ములా ఉంటుందండి. ఇక్కడ చూడండి ఫ్రంట్ పార్ట్లో ఒక కొలత, ఇక్కడ నుంచి మూడున్నర ఉంది కదా, మెయిన్ డాట్ వదిలేసి ఇంకా అక్కడి నుంచి చివరి వరకు ఎంత ఉంది, గీతకు పదిన్నర అనమాట. ఓకేనా. ఈ విధంగా ఈ పదిన్నరకు ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసి నేను పదకొండు ఇంచులకు మార్క్ చేస్తున్నానండి. ఓకేనా. అదే పదకొండు ఇంచులు పై వైపున కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేయడమే. అంటే ఎవరికైనా కూడా ఇదే ఫార్ములాతో మీరు కనుక ఇదే పద్ధతిలో అంటే ఈ మెథడ్లోనే మీరు షేప్ పట్టిని కట్ చేస్తే ఎవరికైనా సెట్ అయిపోద్ది అనమాట. ఫ్రంట్ వచ్చేసి ఒక నాలుగున్నర ఇంచులకు మార్క్ చేసేసుకున్నాను. ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నానండి.
ఇక్కడ మిడిల్ వచ్చేసి మూడున్నర అనమాట. మిడిల్ అంటే స్టార్టింగ్ నుంచి ఈ విధంగా త్రీ అండ్ హాఫ్కి ఈ విధంగా మార్క్ చేసేసుకుంటే సరిపోద్దండి. అంటే ఈ మూడు మార్కింగ్ కలుపుతూ ఈ విధంగా షేప్ పట్టికి షేప్ షేప్ ఇచ్చేయడం అనమాట. ఇప్పుడు చూసారు కదా, మార్క్ చేసుకుంటున్నట్టుగా కట్ చేస్తున్నాను అనమాట. ఓకేనండి. అంటే ఈ పద్ధతిలో ఎవరికైనా కూడాను ఈ ఫార్ములాతోనే మీరు షేప్ పట్టి కట్ చేసుకుంటే ఏ విధంగా సరిపోద్దని తెలియాలంటే మీరు స్టిచ్చింగ్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుందండి. ఇది ఫ్రంట్ అని గుర్తు కోసం ఆ విధంగా ఘాటు పెట్టేసుకున్నానండి. ఈ సైడ్ ఉన్న ఎక్సెస్ కూడా ఈ విధంగా కట్ చేస్తున్నాను అనమాట. చూడండి, చాలా సింపుల్గా చాలా పర్ఫెక్ట్గా చాలా ఫాస్ట్గా అయిపోయిందా లేదా అండి బ్లౌజ్ కటింగ్. ఒకసారి మీరు ట్రై చేయండి, ఓకేనా. శాంపుల్గా ఒక బ్లౌజు ఈ పద్ధతిలో కట్ చేసుకొని స్టిచ్ చేసుకొని చూడండి. చూడండి, ఇది బ్యాక్, ఇది వచ్చేసి ఫ్రంట్. ఇంకా హ్యాండ్స్ షేప్ పట్టి కూడా కంప్లీట్గా అయితే కట్ చేయడం కంప్లీట్ అయిపోయింది కదా. ఇంకొచ్చేసి దీని స్టిచ్చింగ్ వీడియో కూడాను పెట్టడానికి ట్రై చేస్తానండి. అంతేనండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. నా వీడియో కనుక చివరి వరకు చూసినట్లయితే నలుగురికి షేర్ చేయండి. నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళతో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను క్లియర్ చేయగలను అయితే ఖచ్చితంగా క్లియర్ చేస్తాను. Thank you for watching. Bye.